Hi friends, welcome to technology Telugu. Hi friends, screenshot తీయడానికి మన ఫోన్లో మనం జనరల్గా volume button plus power button సైమల్టేనియస్గా press చేయాల్సి ఉంటుంది. కొన్ని ఫోన్స్లో volume down plus power button, కొన్ని ఫోన్స్లో volume up plus power button press చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా కొంతమంది ఈ ఇబ్బంది లేకుండా యాప్స్ వేసుకుని స్క్రీన్ షాట్ తీస్తారు. దానివల్ల మన బ్యాటరీ డ్రైన్ అవుతుంది, ఫోన్ కూడా స్లో అవుతుంది. అలా కాకుండా ఒక సింపుల్ ట్రిక్ ద్వారా మనం ఎలాంటి యాప్ ఇన్స్టాల్ చేయకుండా, ఎలాంటి హార్డ్వేర్ బటన్స్ కాంబినేషన్ ప్రెస్ చేయకుండా మనం స్క్రీన్ షాట్ తీయచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో మనం చూద్దాం. మన ఫోన్లో మనం ఏ పేజ్ బ్రౌజ్ చేస్తున్నా ఈ టిప్ ద్వారా మనం ఇమీడియట్గా ఆ పేజ్ని స్క్రీన్ షాట్ తీసి మన ఫ్రెండ్స్కి వెంటనే షేర్ చేయొచ్చు, లేదా మనం బుక్ మార్క్గా సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ పేజ్ బ్రౌజ్ చేస్తున్నాను. సో ఇది నా ఫ్రెండ్కి షేర్ చేయాలనుకుంటే నేను నా హోమ్ బటన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటాను. చేయగానే మనకి ఇలా ఆప్షన్స్ వస్తాయి. ఈ షేర్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. స్క్రీన్ షాట్ క్యాప్చర్ అయిపోయింది. సో వాట్సాప్లో మనం ఇమ్మీడియట్గా మన ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు. షేర్ ఐకాన్ని క్లిక్ చేయగానే మన ఫోన్లో ఉన్న యాప్స్ అన్నీ వస్తాయి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, వాట్సాప్ అన్నీ వస్తాయి. మనం ఏ యాప్ ద్వారా కావాలనుకుంటే ఆ యాప్ ద్వారా మనం ఆ స్క్రీన్ షాట్ని షేర్ చేయొచ్చు. కానీ మనం ఆఫ్లైన్లో మనం స్టోర్ చేసుకోవాలనుకుంటే మాత్రం దానికి ఒక టిప్ ఉంది, అది చెప్తాను. మీరు మీ వాట్సాప్లో my book marks అని ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి. అందులో ఒక మిమ్మల్ని యాడ్ చేసుకోండి. సో అందులో షేర్ చేసుకోండి. ఈ my book marks అనే గ్రూప్ను మీరు మీ పర్సనల్ డేటాని సేవ్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఏదైనా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీరు నెట్లో దొరికినప్పుడు కూడా దాన్ని ఇక్కడ మనం సేవ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ టిప్ మీ దాంట్లో వర్క్ చేయనట్లయితే మీరు మీ గూగుల్ యాప్ని అప్డేట్ చేసుకొని గూగుల్ now and యాప్ను ఎనేబుల్ చేయండి. అది ఎలాగో తెలియాలంటే నా ప్రీవియస్ వీడియో, ఈ వీడియో పైన I button ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ ఆ వీడియో మీకు దొరుకుతుంది. ఈ విధంగా మనం ఎలాంటి హార్డ్వేర్ బటన్స్ ప్రెస్ చేయకుండా, అలాగే ఎలాంటి యాప్ ఇన్స్టాల్ చేయకుండా మనం స్క్రీన్ షాట్ తీసి ఇన్స్టెంట్గా షేర్ చేయొచ్చు. అది ట్విట్టర్, ఫేస్బుక్, వాట్సాప్, ఏ సోషల్ నెట్వర్కింగ్ సైట్ అయినా, లేదా మనం మన పర్సనల్గా వాట్సాప్ గ్రూప్ ఒకటి మన పర్సనల్ క్రియేట్ చేసుకుని అందులో సేవ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Good bye.
మా ఛానల్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించి మీ ఒపీనియన్ని, ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.